కానీ స్త్రీని చేసే సమయంలో మాత్రం ఇంక ఏ పదార్థాన్ని దేవుడు వాడటం ఇష్టం లేక ఆ నరుడికి గాఢ నిద్రను పుట్టింపు చేసి ఆ గాఢ నిద్రలో ఆ యొక్క నరుడు యొక్క ప్రక్కటెముకను నేను ఆలోచన చేశాను. దేవుడు నరునికి తోడుగా ఇవ్వటానికి ప్రక్కటెముకే ఎందుకు తీసుకున్నాడు, ఇంకా ఏదైనా తీసుకోవచ్చు కదా అని ఆలోచన చేసినప్పుడు నాకు చాలా ఆలోచనలు కలిగాయి. ఏంటి అంటే, మానవుని శరీరములో 206 ఎముకలు ఉంటాయి. టోటల్ 206 బోన్స్, 206 ఎముకలు. ఇందులో చాలా మెత్తనైన ఎముకలు ఉన్నాయి. ఉదాహరణకి మన ముక్కులో ఉంటాయి, చెవుల దగ్గర ఉంటాయి, ఇవి చాలా మెత్తనివి. తర్వాత చాలా బలిష్టమైన ఎముకలు ఉన్నాయి, తొడలో ఉంటాయి, చాలా బలిష్టమైనవి. ఇక్కడ మగవాళ్ళకి ఈ యొక్క భుజములు చాలా బలమైనవి. అలాగే బారు కలిగిన ఎముకలు ఉన్నాయి. కానీ దేవుడు ఇవేమీ కాదు అని చెప్పి ఆ స్త్రీని చేయటానికి దేవుడు ఏం చేశాడు అంటే నరుని ప్రక్కటెముకను తీసుకున్నాడు. నేను ఆలోచన చేయటం మొదలుపెట్టాను, ఎందుకు దేవుడు స్త్రీని చేయటానికి ఆ నరుని పక్కటెముకనే తీసుకున్నాడు అంటే ఆ ప్రక్కటెముక సామాన్యమైనది కాదు. నరునికి తోడుగా ఉండే స్త్రీ ఎలా ఉండాలో ఆ ప్రక్కటెముకు మనకు ఒక పాఠం నేర్పిస్తాం. దయచేసి మరి పింకీ ఈ ప్రసంగాన్ని చాలా శ్రద్ధగా ఆలకించాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినవి గనక మీరు పాటించినట్లయితే ఇద్దరు కూడా, చాలామంది పెళ్ళి అంటే చాలామంది ఇప్పటికే మిమ్మల్ని అని ఉండొచ్చు, ఇప్పటి వరకు మీరు ఫ్రీ బర్డ్గా ఉన్నారు, ఇక మీ పని అయిపోయింది, ఇక నీ పని అయిపోయింది పవన్ అని నీ ఫ్రెండ్స్ నేను భయపెట్టి ఉండొచ్చు. ఒకవేళ పింకీ కూడా నువ్వు ఇప్పటి వరకు చాలా ఫ్రీగా ఉన్నావు, నీ ఇష్టానుసారంగా తిరిగావు, ఇక నీకు అలా ఉండదు, చాలా ఏదో గోతులో పడిపోతున్నావు అన్నట్టుగా భయపెట్టుండొచ్చు. కానీ ఈ రోజున దేవుని పనివానికి నేను ఒక మాట చెప్తున్నాను. ఓ శ్రేష్టమైన పనోడు ఎప్పుడు కూడా చేటైన పని చేయడు. ఓ శ్రేష్టమైన పనోడే పాడైన పని చేయనప్పుడు పరమదేవుడు తాను చేసిన క్రమము ఈ వివాహము. అదెందుకు పాడైన స్థితిలో లేకపోతే చాలా వేదనకరమైన స్థితిలో ఉంటుంది? ఏమాత్రం ఉండదు. ఓ మాటలో చెప్పాలంటే దేవుడు ఏర్పాటు చేసిన వివాహ క్రమాన్ని మానవుడు సరిగ్గా గుర్తించకపోవటం వల్లనే వివాహంలో ఫెయిల్ అవుతున్నాడు. కానీ ఆ వివాహ క్రమాన్ని సరైన స్థితిలో గుర్తించినట్లయితే వివాహములో ఓ శ్రేష్టమైన సంతోషాన్ని, ఓ శ్రేష్టమైన ఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. మరి దయచేసి అందుకే మీరిద్దరూ ఈ ప్రసంగాన్ని చాలా శ్రద్ధగా ఆలకించండి. దేవుడు తాను తోడుగా ఇచ్చిన స్త్రీకి ఈ పక్కటెముక ఏం చేస్తుందంటే పాఠము నేర్పుతుంది. అందులో మొట్టమొదటి పాఠం ఏంటంటే, దేవుడు స్త్రీని చేయటానికి ఓ చేతి వెముకు గనక విరగొట్టాడు అనుకోండి, వింటున్నారు ఈ మాట, ఆ చెయ్యి ఏమవుతుందో చెప్పనా? ఇంకా అవిటితనంగానే లోటుగానే ఉంటుంది.
అలాగే ఒకవేళ కాలు ఎముక తీస్తే ఆ కాలు అవిటిగాను, ఒక మాటలో చెప్పాలంటే ఇంకా ఎప్పటికీ కూడా బలహీనంగానే ఉంటుంది. అందుకే దేవుడు ఆ నరునికి తోడునివ్వటానికి ఈ కాలు ఎముకను, ఈ యొక్క చేతి ఎముకను తీక దేవుడు దేని తీశాడు అంటే పక్కటెముకను. మీరు అడగొచ్చు, అన్నయ్య మిగతా ఎముకలు తీస్తే అవి లోటుగా ఉంటాయి అంటున్నావు, మరి ప్రక్కటెముకు అది ఎరగొడితే అది కూడా అక్కడ లోటుగా ఉండదా అని మీరు నన్ను అడగొచ్చు. కానీ వైద్యశాస్త్రం ఏం చెప్తుంది అంటే పక్కటెముకను మనం విరగొట్టినా సరే కొద్ది రోజుల్లో ఆ ఇరగగొట్టబడిన ఎముక తిరిగి మరలా ఏం చేయబడుతుంది చెప్పనా, ఆటోమేటిక్గానే మరలా పునరుద్ధరణ చెందుతుంది. అంటే తిరిగి మరలా దానికి అదే పుట్టుకొచ్చేస్తుంది. నరుని శరీరంలో ఏ ఎముక ఆ రీతిగా చెందదు. కానీ ఒక్క పక్కటెముకున్న గొప్పతనం ఏంటంటే అది విరిచిన కొద్ది దినాల్లోనే, చూడండి పన్ను ఇరిగిన తర్వాత ఇంకో పన్ను ఎలా వస్తుందో, అలాగే పక్కటెముక ఇరిగిన తర్వాత ఇంకొక అదే స్థానంలో ఇంకొక rib అనేది ఆటోమేటిక్గానే జనరేట్ అవుతుంది. దేవుడు అందుకే స్త్రీని ప్రక్కటెముకతో తీశాడు. పింకే వింటూ ఉన్నావా? ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు, లేదా ఆర్థిక పరిస్థితి వచ్చినప్పుడు, అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు, ఇంకా ఆ పరిస్థితిని బట్టి మీ ఇల్లు ఒక లోటుగా ఉండకూడదు, ఒక వెలితిగా ఉండకూడదు. దేవుడు ఏం చేశాడు అంటే, అందుకే పక్క rib ఎందుకు చేశాడంటే వెలుతులను పూడ్చేదే ప్రక్కటెముక. బైబిల్లో ఒక మాట ఉంది, సామెతల గ్రంథం 31వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకముంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. అంటే నువ్వెలా ఉండాలి అంటే నీ భర్త యొక్క కుటుంబానికి, మీ భర్త కుటుంబం అంటే ఇంకేదో కాదు, ఒక మాటలో చెప్పాలంటే ఇంకా కొద్ది నిమిషాల్లో నీ భర్త కుటుంబం నీ ఇల్లుగా మార్చబడబోతుంది. ఆ ఇంటికి ఏదైనా లోటు కలిగితే నీకు లోటు కలిగినట్లే, ఆ ఇంటికి ఏదైనా కలవరం కలిగితే నీకు కలవరం కలిగినట్లే, ఆ ఇంటికి ఏదైనా సమస్య వస్తే నీకు సమస్య వచ్చినట్లే. అందుకే దేవుడు స్త్రీని తయారు చేయడానికి మరొక ఎముకను, ఎందుకంటే కాలు ఎముక ఎరగొడితే ఇంకా జీవితాంతం అది కాలు అవుకుగా ఉంటుంది. కానీ ప్రక్కటెముక అలా కాదు. అందుకే చూడండి, ఎప్పుడైనా రైతులు పడిపోతే వాళ్ళ ఎముకలు ఇరిగితే ఇక్కడ సిమెంట్ పోతే ఏమేయరు, ఆపరేషన్ కూడా చేయరు. జస్ట్ ఏం చేస్తారంటే ఒక పట్టి వేస్తారంతే. అలా పట్టి వేసి జాగ్రత్తగా అలా కదలకుండా ఉంటే చాలు, ఒక నెలలో మరలా అక్కడ ఏమొచ్చేస్తుంది చెప్పనా, ఒక క్రొత్త ఎముక పుట్టుకొస్తా ఉంది. అంటే అర్థం ఏంటంటే స్త్రీ తన ఇంటికి ఒక లోటుగా కాదు, ఆ ఇంటికి ఒక పరిపూర్ణతను నువ్వు తీసుకురావాలి. ఇక్కడ అదే రాయబడింది బైబిల్లో. ఏం రాయబడింది అంటే ఆమె తన భర్తకి లాభప్రాప్తి, లోటును కలిగింప చేయదు. చూడండి, ఈ రోజున కొంతమంది స్త్రీలు అలాగే చేస్తూ ఉన్నారు. బింకం పట్టుకుని పంతం పట్టుకుని టీవీ కొంటావా లేదా, ఫ్రిడ్జ్ కొంటావా లేదా, పట్టుచీర కొంటావా లేదా, అది కొంటావా లేదా అని పంతం పట్టి అతని చేత ఏం చేస్తున్నారంటే అనవసరమైన ఖర్చులన్నీ చేయించి ఇంటికి ఏమైపోతున్నాయి అంటే పెద్ద పెద్ద లోట్లు, ఆర్థిక సమస్యలు. ఇప్పుడు భర్తకు అప్పు పెరిగితే భార్యకు అప్పు పెరిగినట్లు కదా? అవునా కాదా? ఖచ్చితంగా. అందుకే దేవుడు ఏం చేశాడు అంటే, మానవుని శరీరంలో ఏ ఎముకకు లేదు, కేవలం ఈ ఎముకకి, ప్రక్కటెముకకి ఏముంటుందంటే విరిగినను తిరిగి వెంటనే పూడుకుంటూ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. పూర్తి చేస్తూ ఉంది, ఆ లోటును భర్తీ చేస్తూ ఉంటుందన్నమాట. స్త్రీ ఆ కార్యాన్ని చేయాలనే దేవుడు ప్రక్కటెముకను ఆయన స్త్రీగా చేయటానికి వాడుకున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు స్త్రీని చేయటానికి లేదా అతనికి తోడునివ్వటానికి ప్రక్కటెముకను ఎందుకు తీసుకున్నాడు చెప్పనా? ప్రక్కటెముకకున్న గుణం ఏంటో చెప్పనా? అది వంగే గుణము, ఫ్లెక్సిబుల్ అంటారు, ఫ్లెక్సిబుల్ rib అంటారు దాన్ని. ఫ్లెక్సిబుల్ rib అంటే వంగే లక్షణం ఉంటుంది. మిగతా ఎముకలకు వంగే లక్షణం ఉండదు. గట్టిగా ఏదైనా బరువు పడితే వెంటనే ఇరిగిపోతుంది. కానీ ఈ ఎముకకి ఎలా ఉంటుందో చెప్పనా? దాని మీద ఏదైనా బరువు పడినా, మనం ఒకవేళ ఏదైనా పడినా అది వంగుతుంది మాట, అంతేగాని విరగదు. దీన్ని బట్టి నేను మీకు చెప్పే మాట ఏంటంటే, దేవుడు స్త్రీని ఆ రిబ్బుతో ఎందుకు చేస్తాడు చెప్పనా? నువ్వు వంగేదానిగా ఉండాలి, లొంగేదానిగా ఉండాలి. మీకు విషయం చెప్పనండి, బెంకము కుటుంబాన్ని ఏం చేస్తుంది చెప్పనా? పాడు చేస్తుంది. అలాగని చెప్పి పురుషుడు బెంకంగా ఉండాలంటే కుదరదు. ఓ మాటలో చెప్పాలంటే, ఒక కుటుంబం అందంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే ఇద్దరిలో ఎవరో ఒకరు తల వంచటం తప్పు లేదు. మీకు అందరికీ తెలిసిన విషయమే. సముద్రము దగ్గరికి వెళ్ళి తల ఎత్తుకుని నిలబడ్డాం అనుకోండి, సముద్రం లోపలికి లాక్కుపోద్ది. సముద్రం దగ్గరికి వెళ్ళి తల వంచామనుకోండి, నిన్నేమీ చేయలేదు, మరలా వచ్చింది వచ్చినట్లుగానే వెళ్ళిపోతుంది. మనిషిని బింకం కూడా, సమస్యలు కూడా అలాగే వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం లేచి ఇలాగే నిలబడ్డాం అనుకోండి, ఆ సమస్యలు మనల్ని కొట్టుకుని పోయేలా చేస్తూ ఉంటాయి. అందుకే దేవుడు ఆ తోడునిచ్చిన ఆ స్త్రీ ఎలాంటిది అంటే ఫ్లెక్సిబుల్, అంటే కొన్ని సమయాల్లో వంగాలి, కొన్ని సమయాల్లో తప్పదు. సంతోషంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి కొన్ని సందర్భాల్లో తల వంచటం లేకపోతే వంగటం ఆ యొక్క శ్రేష్టమైన గుణము అని దేవుని పనివానిగా నేను చెప్తున్నాను. బైబిల్లో ఈ మాటకు చాలా స్పష్టంగా ఒక మాట వ్రాయబడింది. చూడండి, ఎఫెసీ సంఘానికి పౌలయ్య రాసిన ఉత్తరము 5వ అధ్యాయం 22వ వచనంలో మనం చూసినట్లయితే, స్త్రీలరా ప్రభువు వలె మీ సొంత పురుషులకు మీరు ఏం చేయాలి అంటే లోబడి ఉండాలి.
మీ సొంత పురుషులకు మీరు ఏం చేయాలి? లోబడి ఉండాలి. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే సొంత పురుషులు. చాలా మట్టికి విచారకరమైన విషయం ఏంటంటే ఫ్యామిలీలో సొంత వాళ్ళకి లోబడరు, బయటోళ్ళకి లోబడుతుంటారు. బయటోళ్ళు మాటలే వింటూ ఉంటారు. ఒక మాట మీ అందరితో చెప్తున్నాను, మన ఫస్ట్ దంపతులు అనగా మన తాత ఆదాము గారు, అవ్వమ్మ గారు, ఆ రోజున వాళ్ళ కన్నీరు కాచి వాళ్ళతో పాటు మనందరికీ కన్నీరు కారింపు చేయడానికి గల కారణం ఏంటి చెప్పనా? వాళ్ళిద్దరిలో ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, అవ్వమ్మ గారు బయట మాట అంటే అర్థం ఏంటంటే సర్పము ఆ కుటుంబానికి చెందిన ఆమె కాదు. సర్పం ఎవరు అంటే బయట వ్యక్తి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కాదు. పింకి వింటున్నావా? నువ్వేదైనా వినాలి, లోబడాలి అంటే అది కేవలం నీ భర్తకి, నీ అత్తగారికి మాత్రమే. ఎవరు ఫ్యామిలీ మెంబర్స్. అందుకని పక్కింటి పుల్లకూరలు మాటలు చాలా ఉంటాయి, వాళ్ళు మీతో చెప్తూ ఉంటారు. అలాంటి మాటలకు మీరు ఏం చేయకూడదు చెప్పినా లోబడకూడదు. బైబిల్ ఎంత స్పష్టంగా చెప్తుంది అంటే ప్రభువు వలె మీ సొంత పురుషునికి మీరు ఏం చేయబడాలి అంటే లోబడి ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, వంగే లక్షణం స్త్రీకి ఉండాలి. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు ప్రక్కటెముకనే ఎందుకు తీసుకున్నాడు అంటే, ప్రియులారా ఒకసారి ఈ మాట వినండి. ఈ ప్రక్కటెముక ఉందో ఒకసారి మీ పక్కటెముక మీద చెయ్యండి. ఒకవేళ ఆ ప్రక్కటెముక లేకపోతే ఏమవుతుందో తెలుసా? అమ్మా వింటున్నారా? ఆ ప్రక్కటెముకే కనుక లేకపోతే ఏమవుతుందో చెప్పనా? ఆ ప్రక్కటెముక లోపల నీ శరీరానికి కాదు, నీకు ఒక ప్రాముఖ్యమైన శ్రేష్టమైనది లోపల ఉంది. అదేంటో తెలుసా? గుండె. యాక్చువల్లీ లవర్స్కి కూడా సింబల్ ఏంటంటే గుండె కదా. లవ్ సింబల్ ఇస్తుంటారు కదా, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, I love you అంటే ఇస్తుంటారు కదా. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, ఈ rib ఏం చేస్తుంది చెప్పనా? ఆ లోపల ఉన్న గుండెను కాపాడుతుంది. మిగతా ఎముకలు అవన్నీ రకరకాల పనులు చేస్తే ఈ గుండె, ఈ rib దగ్గరికి వెళ్ళి రిబ్బు రిబ్బు పక్కటెముక, 24 ఎముకల్లో ఒక ఎముక అంటే యాక్చువల్లీ అవి ఇటు 12 ఇటు 12 ఉంటాయి. ఆ ఎముకల దగ్గరికి వెళ్ళి నీ పనేంటి అంటే అంటే నేను చెప్తున్నా, నా పనేంటో చెప్పనా, నా గుండెను కాపాడటమే నా పని. ప్రభునందు ప్రియమైన స్నేహితులారు, ఇక్కడ చాలామంది చెల్లెమ్మలు అక్కలు ఉన్నారు. మీ డ్యూటీ ఏంటో చెప్పనా? నీ భర్తను కాపాడుకోవటమే నీ పని. బైబిల్ గ్రంథం మందు ఒక స్త్రీ కనపడతా ఉంది. వివాహమే కొద్ది రోజులయ్యింది. ఫస్ట్ టైం తన యొక్క భర్తతో పాటు మెట్టింటికి వెళ్తా ఉంది. అదే సమయంలో తన భర్త మీద ఒక ప్రమాదం వస్తూ ఉంది. ఆ ప్రమాదం వస్తున్నప్పుడు ఆ స్త్రీ ఏం చేసింది చెప్పనా? ఆమె పేరు సిప్పోరా.
ఆలోచన చేస్తూ బుర్రగోక్కుంటూ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇప్పుడు నా భర్త నేను ఎలా కాపాడుకోవాలి అంటూ ఆలోచన చేయలా. వాక్యం వైపు మనం తేరు చూస్తే ఆ స్త్రీ తన భర్తను చాలా వేగంగా తన భర్తను కాపాడుకుంది. ఆ యొక్క శ్రేష్టమైన కార్యం వలన తన భర్త మీదకు వచ్చిన కీడు ఇప్పుడు ఏమైపోయిందో చెప్పనా, తొలగిపోయింది. నిజమే, బైబిల్లో సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టింది. ఇంట్లో ఎవరికే కష్టం వస్తుంది, ఇంట్లో ఎవరికే ఇబ్బంది వస్తుంది, ఇంట్లో ఎవరికే విషమ పరిస్థితి వస్తుంది అనే విషయాన్ని పసిగట్టి ఏం చేయాలి చెప్పనా, తనకి ఆ ఇంటికి ఆ కీడు రాకుండా, ఆ ప్రమాదం రాకుండా తన కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత ఎవరిది అంటే ఇల్లాలిది. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఆయన తాను చేయాలనుకున్న సహకారిని మరొక పదార్థమేమీ కాకుండా, సృష్టిలో మరొక పదార్థమేమీ కాక, లేకపోతే అతని దేహంలో మరికే ఎముక కాకుండా ప్రక్కటెముకునే దేవుడు అందుకే తీసుకున్నాడు. ఇంకొక విషయం చెప్తున్నాను, ఇప్పుడు అన్ని పింకీకి చెప్తుంటే పింకీ అనుకుంటుంది అన్నీ నాకే చెప్తున్నావు, మా ఆయనకి ఏమీ చెప్పవా అని. ప్రభునందు ప్రియమైన స్నేహితులు, తమ్ముడు పవన్ చాలా శ్రద్ధగా ఆలకించు. స్త్రీ అంటే నీ భార్య ఎక్కడో దూర వస్తువు కాదు, ఎక్కడో తెలంగాణ నుంచి వచ్చింది, ఇంకా దూరపు అమ్మాయి దూరం అని అనుకోవద్దు. ఒక మాటలో చెప్పాలంటే స్త్రీ ఎవరో తెలుసా? నీ ప్రక్కటెముక. అందుకే ఆదామ దగ్గరికి స్త్రీ రాగానే, ఆ అవ్వమ్మ రాగానే వెంటనే ఆదామ ఏమంటాడు చెప్పనా, ఈమె నాది అంటాడు. అంటే అర్థం ఏంటంటే నాలో నుండి వచ్చావు కనుక నీవు నాదానవు అంటాడు. ఆమె నీ శరీరము, ఆమె నీ ఎముక, నీది. ఒక మాటలో చెప్పాలంటే నిన్ను కన్న తల్లి నీదే ఏ రీతిగా అయ్యిందో నీ భార్య కూడా నీ తల్లి వలె నీ వస్తువు, నీ పదార్థము, నీది అని బైబిల్ చెప్తా ఉంది. అందుకే బైబిల్ ఇలా రాయబడి ఉంది. ఏమి రాయబడిందంటే చూడండి, ఎఫెసీయులకు పౌలయ్య రాసిన ఉత్తరము 5వ అధ్యాయం 29వ వచనం ఏం రాయబడిందంటే, తన శరీరమును ద్వేషించువాడెవ్వడు కూడా లేడు. మరి ఏం చేస్తాడు? వాడు దానిని పోషించి సంరక్షించుకుంటాడు. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎప్పుడైనా నువ్వు దారంటా పోతుంటుంటే తన శరీరాన్ని కొరుక్కునేవాడిని ఎవరన్నా చూసావా? చూసే ఉంటావు. ఎవరు కొరుక్కుంటారు? పిచ్చోళ్ళు. ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పావు. మెంటల్ వాళ్ళు ఏం చేస్తారు చెప్పనా? తన శరీరాన్ని తానే కొరుక్కుంటాడు. మెంటలోడు ఏం చేస్తాడు చెప్పనా? తన శరీరాన్ని రాయితో తనకి తానే కొట్టేసుకుంటాడు. అలా గాయపరుచుకుని బాధ పెట్టుకుని చివరికి ఆడే ఏడుస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే భార్యను కొట్టేవాడు కూడా ఒక పిచ్చోడే.
ఆడవాళ్ళందరూ బలైన అవుతూ ఉన్నారు. ఆమె నీ ఎముక. వింటున్నారా? ఆమె ఎవరు? నీ ఎముక, నీది, నీలో ఉన్న, ఒక మాటలో చెప్పాలంటే నీ అవయవం. బైబిల్ ఏం చెప్తుందంటే, నీవు నీ శరీరాన్ని ఎలా సంరక్షించుకుంటున్నావు, నీ శరీరం ఎంత అందంగా ఉండాలి, ఎంత బలంగా ఉండాలి, ఎంత చక్కగా ఉండాలి, ఎంత శుభ్రంగా ఉండాలి అని చూసుకుంటూ ఉన్నారు. నాకు ఒకసారి ఒక విషయం ఉన్నప్పుడు నాకు చాలా వేదన కలిగింది. మనోడేమో లక్ష సోపు తెచ్చుకుంటాడంట, వాళ్ళ ఆవిడకేమో దాని పేరేంటండి, లైఫ్ సబ్బు తెస్తాడట. ఏమయ్యా అదేం పద్ధతి అంటే దానికి అదే సరిపోతుందిలేండి అంటున్నాడు. మళ్ళీ తెచ్చినోడు తెచ్చినోడు కాకుండా అంటున్నాడు, కుక్క సబ్బు బాగా పనిచేస్తుంది అంటున్నాడు. కాదు, బైబిల్ ఏం చెప్తుంది అంటే, భార్య నీ శరీరాన్ని నువ్వు ఎలా సంరక్షించుకుంటున్నావో తన శరీరాన్ని అలా సంరక్షించుకోవాలి. నీకు ఆకలేస్తే నువ్వు ఎలాంటి ఆహార పదార్థం తింటావో తనకు ఆకలేసినప్పుడు కూడా నువ్వెలాంటి ఆహారం తింటావో తనకు అదే ఆహారం పెట్టాలి. దయచేసి ఈ మాటలు శ్రద్ధగా ఆలకించండి. పురుషుడు దయచేసి ఈ మాటలు శ్రద్ధగా ఆలకించండి. తాను తన భార్యను తన శరీరంగా గౌరవించి, భావించి, ప్రేమించాలి.